నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. జగ్గంపేటలో జనవరి పన్నెండవ తేదీ సోమవారం కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తలపెట్టిన సంక్రాంతి సంబరాల పనులను ఆదివారం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పర్యవేక్షించారు. అధికారులను పనులు జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. అనంతరం జగ్గంపేట ఎస్ఐటి రఘునాథరావుతో ట్రాఫిక్ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ను మళ్లించాలని ఆదేశించారు. ఎమ్మెల్యేకి ఎస్ఐ ట్రాఫిక్ ఆంక్షలు ఎమ్మెల్యేకి వివరించారు. ఈ ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించేవారమని, తర్వాత వైసీపీ ప్రభుత్వం సంక్రాంతి సంబరాలు నిర్వహించడం మర్చిపోయిందని, మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, అధికారులను అన్ని రకాలుగా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Adapa Bharat, Jeenu Manibabu, Pandrangi Rambabu, Devarapalli Murthy, Palachera Nagendra Chowdary, Uppalapati Bullabbu, Daparthi Sitaramayya, C D P O Purnima, Jaggampeta, Gandepalli, Kirlampudi, Gokavaram ఎంపీడీఓలు, అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఏంటి?
ట్రాఫిక్ ఒక రోజుకి ఏదో పదిహేను అడుగులు మధ్యలో ఇరవై అడుగులు వద్దు, పదిహేను అడుగులు పెడతాం. పదిహేను అడుగులు పెట్టండి. అప్పుడు ఆ మూమెంట్ దాకా వెళ్తుంది, ఈ మూమెంట్ దాకా వెళ్తుంది. ఊగడం ఇక్కడ మాత్రం చెక్క అదే అదే పెట్టి అదే పెడతాం. దానికి అటు ఖాళీ కొడతారు, ఇటు ఖాళీ కొడతారు. ఇలా పెడతాం, ఇలా ఉంటుంది. తిరగేస్తే ధనుర్మాసంలో సంక్రాంతి కార్యక్రమాలు ప్రారంభమవుతాయో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని రాష్ట్ర ప్రభుత్వ పండగగా గుర్తించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా సంక్రాంతి సంబరాలు చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాల్ని ప్రభుత్వ పరంగా చేయాలని నిర్దేశించింది. దానికి ప్రభుత్వ అధికారులు ఈ కార్యక్రమాన్ని జగ్గంపేట నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో పన్నెండో తారీఖు అంటే రేపు రేపటి రోజున ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సంక్రాంతి సంబరాల్ని ఇది వీలంత వరకు ఘనం ఘనంగా చేయాలనేటటువంటి ఆలోచనతోటి ప్రయత్నం చేస్తున్నాం. మరి రేపు మా అధికారులందరూ కూడా ఏ రకంగా సహకరించి కార్యక్రమం జయప్రదం చేస్తారో చూద్దాం.